Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకున్న రెసిపీ వచ్చేసండి పాలకూర ఉల్లికారం అండి. సూపర్ డిష్ అండి ఇది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి. పిల్లలు కూడా ఒక్కసారి తినిపివ్వండి, చాలా హెల్దీ అండి. ఇష్టంగా అయితే తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, పాలకూర ఉల్లికారాన్ని అయితే చూపిస్తున్నానండి. దానికోసం అయితే ఒక పెద్ద కట్ట అయితే నేను పాలకూరని అయితే తీసుకున్నానండి. ముందుగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలండి. ఇవి చిన్నగా ఉన్నట్లయితే తొడిములు అయితే ఉంచేసేయండి. కొంచెం లావుగా ముదిరినట్లు ఉంటే మటుకు ఇట్లా కట్ చేసుకేసుకోవాలి. చూడండి, ఆకుకూరలు కడిగేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ కొంచెం ఉప్పు వేసుకొని కడుక్కోవడం వల్ల చాలా శుభ్రంగా అయితే ఉంటుందండి. చూడండి, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అండి. ఇప్పుడు నీట్గా 2 or 3 times అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, 2 or 3 times నీట్గా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా. ఎప్పుడైనా కట్ చేయకముందే వాష్ చేయాలండి ఆకుకూరని అనేది. కట్ చేసిన తర్వాత వాష్ చేయకూడదు. చూడండి, వీలైనంత చిన్న చిన్నగా విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని అయితే ఈ విధంగా కట్ చేశానండి. చిన్న చిన్న తొడిములు ఉన్నా కానీ తీసేసుకోండి. కొంచెం ముదిరిని లావుగా ఉన్నవి అయితే అవి తీసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఆకుకూరకి 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మీడియం సైజు ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయనైతే ఈ విధంగా కట్ చేశానండి. ఎందుకంటే మనం వీటిని వేయించుకొని మిక్సీకి అయితే వేసుకుంటాం, కొంచెం పెద్ద ముక్కలుగా అయినా పర్వాలేదండి. చూడండి, 3 ఉల్లిపాయలండి, కొంచెం చింతపండు ఒక 2 or 3 pieces మాదిరిగా అండి. కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ తీసుకోవద్దు. నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఒక డల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఫస్ట్ కళాయి హీట్ అవ్వాలి. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నూనె అండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు అండి, పచ్చిశనగపప్పు. చూడండి, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు. చూడండి, హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర అండి, ఒక హాఫ్ స్పూను. లైట్గా వేగాలండి, మాడకూడదు. చూడండి, ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలండి. ఒక 5-6 ఎండుమిరపకాయలను అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ కారం అయితే వేస్తామండి. ఎండుమిరపకాయల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ ఉల్లికారంలోకి. అందుకని చూసుకునే ఒక 5-6 అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. వెంటనే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇట్లనే ఉంచేయొద్దండి, మాడిపోతాయి. తిరిగి మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉందండి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము ఉల్లిపాయలు వేయించుకోవడానికి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలండి.
చూడండి, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకున్నామండి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి, మంచిగా వేగాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఆ విధంగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేస్తే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆపేసానండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎల్లిపాయ, కొంచెం చింతపండు అండి. ఈ వేడి మీద మగ్గిపోతే సరిపోతుంది. ఈ వేడికే మగ్గిపోతుందండి. చూడండి, ముందుగా పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఇవి మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, చల్లంగా అయినాయండి ఉల్లిపాయ, చింతపండు ఇవి కూడా తీసుకోవాలి ఎల్లిపాయని. చూడండి, ఉల్లిపాయ మొత్తాన్ని అయితే తీసేసుకున్నాము. టేస్ట్కి సరిపడా ఉప్పు. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసామండి, చూసుకొని అయితే కారం వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి, అర స్పూన్ వరకు. చూడండి, కొంచెం పసుపు. చూడండి, వీటిని అన్నిటిని అయితే కొంచెం బరకగానైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి, కొంచెం ఉల్లిపాయ అనేది కనిపించే విధంగా. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇట్లా పట్టిన దాన్ని పక్కనైతే పెట్టేసుకోవాలండి. చూడండి, తిరిగి స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ పాలకూరలోకి అయితే కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఆల్రెడీ మనం వేయించుకునేటప్పుడు ఒక స్పూన్ వరకు వేసామండి. ఇప్పుడు 2.5 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయ రెబ్బలండి. ఇట్లా దంచేసి అయితే వేసుకోవాలి. స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయ ఇట్లా తుంచేస్తే వేసుకోవాలి. తాలింపు అయితే వేగాలండి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడు ఆకుకూరని అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర అండి. చూడండి, పాలకూర అయితే ఒక 3 నిమిషాల పాటు మంచిగా వేగాలండి. పచ్చి స్మెల్ ఏం రాకుండా మంచిగా వేయించుకోవాలి పాలకూరని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా వేగాలండి. చూడండి, పాలకూరలోంచి అట్లా వాటర్ వస్తాయో. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ మొత్తం అయితే ఇంకిపోయాయండి. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత మనకి స్మెల్ ఏం రాదండి, పచ్చి స్మెల్ మొత్తం పోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడైతే ఉల్లికారాన్ని అయితే వేసుకోవాలండి.
చూడండి, ఉల్లికారాన్ని అయితే మొత్తాన్ని అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలండి, వేయించుకోవాలి. కొంచెం ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఈ విధంగా ఉన్నప్పుడైతే వేసుకోవచ్చండి. నాకైతే కారం కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, ఒక చిటికెడు. కొంచెం సాల్ట్ అయితే తగ్గిందండి, కొంచెం సాల్ట్ అయితే వేసాను. చూడండి, ఇంక ఇప్పుడైతే అన్నీ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని అయితే ఆయిల్ సపరేట్ అయిన దాకైతే ఉడికించుకోవాలండి మంచిగా. ఒక 3 నిమిషాల వరకు పడుతుందండి టైము. సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ ఇట్లా సపరేట్ అవుతుంది. చూడండి, కొంచెం కూడా పచ్చి స్మెల్ ఏం లేకుండా సూపర్ మంచి స్మెల్తో అయితే రెడీ అయిందండి. చాలా హెల్తీగా చాలా బాగుంటుందండి. చూడండి, మన పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిందండి సూపర్గా. ఇది అన్నం చపాతీలోనికైతే సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలతో సహా ఇష్టంగా అయితే తింటారు. కొంచెం అన్నంలో నెయ్యి వేసి ఈ కూర వేయండి, చాలా టేస్టీగా అయితే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారండి, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.